హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఉల్లి పకోడీ అండి. మనకు హోటళ్ళ కంటే టేస్టీగా ఇంట్లోనే మనం ఈజీగా దీన్ని చేసుకోవచ్చు. మనకు కరకరలాడుతూ టేస్టీగా ఇలా నేను చేసినట్టు చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, వేరే లెవెల్ ఉంటుంది, అంత బాగుంటుంది. మీరు మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. మీ ఇంట్లో వాళ్ళకు పెడితే పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంజాయ్ చేస్తారు, మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత బాగుంటుందండి. ఇలా నేను చేసినట్టు చేసిందంటే పకోడీ మనకు క్రిస్పీగా కరకరలాడుతూ చాలా బాగుంటుంది. టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఇలా చేసి చూడండి. ఇప్పుడు నేను ఉల్లిగడ్డలు అన్నీ మనం పొరుసు తీసి అట్లా కట్ చేసి ఉంచుకోవాలి. అవి ఒక హాఫ్ కేజీకి కొన్ని ఎక్కువ అవుతాయి కావచ్చు. వీటిని అన్నీ మనం అట్లా పొడుగ్గానే కట్ చేసుకోవాలి. చిన్నగా, బాగా చిన్నగా కట్ చేసుకోవద్దు, కొద్దిగా పొడుగే మనం వీటిని కట్ చేసుకోవాలి. పొడుగు కట్ చేసుకోవాలి, కొంచెం చిన్నగా పొడుగు దాంట్లోనే, అంటే మళ్ళీ మధ్యలో కట్ చేయకూడదు. అన్నీ అయ్యే విధంగా అట్లా కట్ చేసుకోవాలి. చూడండి, అంత ఉంటే సరిపోతాయి. మనకు హోటళ్ళ దానికంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇంట్లోనే ఇలా చేసుకుంటే టేస్టీ అయిన పకోడీ పిల్లలకు, పెద్దలకు, ఇంట్లో వాళ్ళకు సర్వింగ్ చేయచ్చు. చాలా ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటాయండి. ఇప్పుడు మనం ఉల్లిపాయ అంతా కోసుకున్నాక వీటిని ఒక బౌల్లోకి ఎత్తుకోవాలి. తీసుకున్నాక ఇప్పుడు వేరే గిన్నె పెట్టుకొని మనం ఫస్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. అందులో ఉల్లిపాయలు వేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ సాల్టు, ఒక స్పూను కారము, అంటే కొంచెం ఇంకా కొంచెం వేసుకోండి. చిన్న స్పూన్ అయితే స్పూన్నర వేసుకోండి, పెద్దదైతే ఒకటైతే సరిపోయిద్ది. అట్లనే ఒక చిటికెడు పసుపు, ఒక స్పూను ధనియా మన జీలకర్ర, ఒక స్పూను ధనియా పొడి, ఒక స్పూన్ గరం మసాలా వేసుకొని కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనాతోటి చాలా ఫ్లేవర్ ఉంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా కంపల్సరీ వేసుకోండి. పుదీనా, కరివేపాకు, అట్లనే ఒక 4-5 పచ్చిమిర్చి చూద్దాం మధ్యలకు చీరికలు చేసుకొని వేసుకోవాలి. వేసుకొని ఇప్పుడు మనం ఉల్లిపాయ అంతా ఫస్ట్ అట్లా కలుపుకోవాలి. చాలా అంటే ఉల్లిపాయలన్నీ మనకు విడివిడిగా కావాలి, అందాక మనకు వీటిని కలుపుకోవాలి. అంటే మనకు అందులో సాల్ట్ వేసినాం కాబట్టి మనకు అందులోనే పదనన్నది ఊరుతుంది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టుకుందాం. ఇప్పుడు పిండి తీసుకుందాం. నేను ఒక కప్పు మెదరింగ్ కప్పుతో ఒక కప్పు శనగపిండి తీసుకున్నా. అట్లనే స్పూన్ బట్టి ఒక 3 టేబుల్ స్పూన్ల బియ్యం పిండి తీసుకోండి. మనకు క్రిస్పీగా వస్తాయండి బియ్యం పిండి వేసుకుంటే, చాలా బాగుంటాయి. బియ్యం పిండి కంపల్సరీ వేసుకోండి.
వేసుకున్నాక దాన్ని అంతా మనం జల్లెడ అట్లా చేసుకొని ఇప్పుడు పిండిని ఒకసారి అంతా కలుపుకుందాం. బియ్యం పిండి శనగపిండి కలిసేటట్టు కలుపుకొని ఇప్పుడు మనం ఫస్ట్ కలిపి పెట్టుకున్న ఉల్లిపాయ దాంట్లోనే మనం ఈ పిండి కొంచెం కొంచెం వేసుకుంటా కలుపుకోవాలి. చూడండి, ఒకేసారి వేసుకోకండి, సగం వేసి దాన్ని కలుపుకున్నాక మళ్ళీ మిగతాది వేసుకోవాలి. చూడండి, వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. అట్లా మనకు ఉల్లిపాయ మనం వేసిన వీటికి పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మిగతా పిండిస్తాం వేసుకొని దాన్ని ఒకసారి అంతా కలిపేసుకోవాలి. చేతనే కలుపుకోండి, మనకు మంచిగా కలుపుతుంది స్పూన్ కంటే. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇప్పుడు మనం దాంట్లో కొన్ని వాటరు కొన్ని కొన్ని వేసుకుంటా మనం పిండిని కలుపుకోవాలి. ఒకేసారి అయితే లూజ్ అవుతుంది, అందు గురించే చూసుకుంటా కొన్ని కొన్ని వేసుకుంటా అందులో ఎన్ని అయితే పడతాయో అన్నీ కొన్ని కొన్ని వేసుకుంటా మనం దాన్ని అంతా బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా కలుపుకున్నాక ఇంకేమన్నా పడితే వేసుకోవచ్చు వాటరు. నేను ఇంకా కొన్ని వేసుకుంటా. మనకు అదంతా తడుపుకోవడానికి హాఫ్ కప్పు సుధా పట్టాయండి. చూడండి, మనం ఎంత మంచిగా కలుపుకుంటే మనకు పకోడీ అంత మంచిగా వస్తుందండి, క్రిస్పీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు కొంచెం సప్పగుంది కాబట్టి సాల్ట్ వేసుకొని ఇప్పుడు ఆయిలు ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్స్ వేసుకోవాలి. చూడండి, వేసుకొని అదంతా బాగా అట్లా పిసుకుతూ కలుపుకోవాలి. మనకు పిండి అంతా బాగా అట్లా పిసుకుతేనే మంచిగా వస్తుంది. చూడండి, అట్లా కలుపుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు దాన్ని పక్కకు పెట్టేసుకొని నీళ్ళు ఒక కప్పు తీసుకుంటే అన్ని మిగిలినాయండి. ఇప్పుడు పైకి ఆయిల్ పెట్టుకొని ఫస్ట్ కాగిందా లేదా ఆయిల్ అని కొంచెం పిండి ముద్ద వేసి చూసుకొని మనం పకోడీ వేసుకోవాలి.
ఆయిల్ అన్నది బాగా హీట్ కావద్దు, ఎందుకంటే వేయంగానే మాడిపోయిద్ది. మీడియం హీట్ అయినాకనే మనం పకోడీ వేసుకోవాలి. స్టవ్ సుతం చిమ్ములో పెట్టుకోవాలి. హైలో పెట్టుకుంటే మనకు తొందరగా వేగిపోతాయి కానీ లోపల పచ్చిగా ఉంటాయి. అందుగురించే చిమ్ములో పెట్టుకొని వీటిని మంచిగా రెండు వైపులా వేంపుకోవాలి. చూడండి, మనకు అంతా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఇట్లా ఎర్రగా క్రిస్పీగా అయ్యేదాకా వేంపుకోవాలి. చూడండి, మనం ఎంత మంచిగా వేంపుకుంటే మనకు తినేటప్పుడు అంత టేస్టీగా ఉంటాయి, అంత క్రిస్పీగా ఉంటాయండి. కరకరలాడుతూ చాలా బాగుంటాయి. ఆ కలర్లో తీసుకోండి, చాలా బాగుంటాయి. చూడండి, అవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇప్పుడు మిగతా చుతం వేసి ఉంచుతా. కొంచెం చేతిలో పిండి ముద్దుంచుకొని అట్లా వేసుకోవాలి. పిండి అన్నది ఆ కంటెస్ట్లో ఉంచుకోండి, బాగా లూజ్ చేసుకోకండి. చూడండి, నేను ఎట్లా ఉంచుకున్నా అట్లా ఉంచుకోండి. పకోడీ అన్నది మంచిగా వస్తుంది. వేసుకున్నాక దాన్ని ఒక నిమిషం సేపు పాటు దాన్ని మనం మెదిలియద్దు, ఎందుకంటే ఉల్లిపాయ అంతా ఊడిపోయింది పిండి నుంచి. అది కొంచెం కాలినాక మనం రెండో వైపుకు టర్న్ చేసుకొని ఆ కలర్ వచ్చేదాకా మనం వేంపుకోవాలి. చూడండి, అంత ఎర్రగా వేంపుకుంటేనే మనకు క్రిస్పీగా టేస్టీగా చాలా బాగుంటాయి. మనకు వర్షం పడేటప్పుడు, ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షం పడుతుంటే ఏదన్నా కారంగా తినబుద్ధి అయినప్పుడు పిల్లలు అడిగినప్పుడు ఇలా చేసి పెట్టండి. టేస్టీగా చాలా బాగుంటుంది పకోడీ. ఈ మెదడులో చేయండి, మీకు బాగా నచ్చుతుంది. మీ ఇంట్లో వాళ్ళు ఎంజాయ్ చేస్తారు. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ మెంబర్కు షేర్ చేయండి. ఇలా తప్పక ట్రై చేయండి.